హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో అమర్దీప్ సిల్క్స్ అండ్ శారీస్లో ఉండే latest sarees collection అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ నేను మీకు dola silk sarees అయితే చూపిస్తున్నాను. నార్మల్గా dola silk sarees అయితే ఇంకా తక్కువ ప్రైస్కి వచ్చేస్తాయి అన్నమాట. లైక్ 300, 350 నుంచే స్టార్ట్ అయిపోతాయి, వచ్చేస్తాయి కూడా. బట్ ఇవేంటంటే ప్రీమియం బ్రాండెడ్ శారీస్ అండి డోలా సిల్క్లో కూడా. అందుకోసమే ఇవి మనకి కొంచెం కాస్ట్లీ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసరికి 620 రూపీస్ పడుతుందండి. నేను చెప్పేది wholesale price. So set to set తీసుకోవాల్సి ఉంటుంది. ఎన్ని కలర్స్ ఉంటే అన్ని తీసుకోవాలన్నమాట. మీరు కనుక దగ్గరలో ఉన్న వాళ్ళు బెంగళూరుకి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి. ఎప్పుడైనా చిక్పేట్కి షాపింగ్కి వస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు. లేదు అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి వీడియో కాల్ అనేది కూడా చూడొచ్చండి. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కలర్స్ కూడా చూడొచ్చు, అన్నీ కూడా విత్ బ్రాండ్ ట్యాగ్ వస్తాయి. ఇవి బ్రాండెడ్ dola silk sarees. అదే మనము నార్మల్ పర్లేదు మనకు ఒక రేంజ్లో ఉన్నా సరిపోతుంది అనుకుంటే 300, 350కే మీరు తీసుకోవచ్చు. అండ్ వీటిలో డిజైన్స్ కూడా ఉంటాయండి. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ప్రెసెంట్ డార్క్ షేడ్లో వైన్ కలరు, లైట్ షేడ్లో లావెండర్ కలరు బాగా ట్రెండింగ్లో ఉంది కదా. సో ఆ కలర్స్లో కూడా మీకు శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఇవే కాకుండా ఒకవేళ మీరు కాటన్లో వెరైటీస్ చూడాలనుకున్నా, బెనారసీలో వెరైటీస్ చూడాలనుకున్నా, ఇలా వేటిలో వెరైటీస్ చూడాలనుకున్నా కూడా మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. సో ప్రాబ్లం అయితే ఉండదు. సో ఇది చూడండి, మనకి కొంచెం చెక్స్ టైప్లో డిజైన్ వచ్చింది. అండ్ ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది కదా. అంటే ఒక్కొక్కటి మనకి ఒక్కొక్క టైప్లో వస్తుందండి. అన్నిట్లో కూడా మనకి 6 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో సెట్ టు సెట్ తీసుకోవాలి. సో 6 కలర్స్ కూడా తీసుకుంటే మీకు 620 రూపీస్కి పడుతుంది. మీరు ఒక 900 to 1000 rupees వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. ఇవి ప్రీమియం బ్రాండెడ్ అండి. అంటే డోలా సిల్క్ తక్కువలో కూడా వస్తుంది, కానీ ఇవేంటంటే ప్రీమియం రేంజ్ కాబట్టి మీకు 620 రూపీస్కి అయితే ఈ శారీస్ వస్తాయి.